అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మిత్రులారా. ఈరోజు చాలా మంది కంపెనీ పాకుతుందా, పండుతుందా, ఉరుకుతుందా అని భూతద్దంలో శాస్త్రవేత్తలు పెట్టి చూసినట్లు శాస్త్రవేత్తలకు చూస్తున్నారు. కానీ అలాంటి వాటిని కూడా తిరస్కరించి సక్సెస్లో తాను ఏందో ప్రూవ్ చేసుకున్నటువంటి గొప్ప లీడర్, ఎక్సలెంట్ లీడర్, చిన్న కుర్రాడు జనమామయ్య సమర్థ్ సమర్థు పద్దెనిమిది సంవత్సరాల ఎనిమిది నెలలు ఈయన వయసు.
समर्थ समर्थ।
ఏడు నెలల్లో పదిహేడు లక్షల రూపాయలు సంపాదించడం జరిగింది ఏడిఎంఎస్ ద్వారా. ప్రతిరోజు యాభై వేలు తీసుకుంటున్నాడు. చాలా ప్యాషన్గా చేస్తున్నాడు. ఇంకా చాలా మంది కంపెనీ పోయింది, కంపెనీ డల్ అయింది, కంపెనీ ఉరుకుతలేదు. నిదర్శనం చూడండి. ఇంకా ఏజ్ బార్ అయ్యింది, అప్లైన్ మీద ఆధారపడము, అప్లైన్ వస్తేనే ప్లాన్లు చెప్పడం, అప్లైన్ వస్తేనే వర్క్ చేస్తాము, అప్లైన్ నాకు ఏం చేస్తలేడు అనేటోళ్ళు ఎవరన్నా ఉంటే ఈ రోజు నుంచి ఏడిఎంఎస్ బంద్ చేసుకొని పని చేసుకోండి. ఎందుకంటే అవకాశాలు లేనప్పుడు అమ్మనాయన మీద ఆధారపడ్డాము, పుట్టినప్పుడు అమ్మనాయన మీద ఆధారపడ్డాము, అవకాశం వచ్చినాక అప్లైన్ మీద ఆధారపడతాం. కానీ ఈ కుర్రాడు కేవలం వీళ్ళిద్దరు మామలు, అమల్ సారు సిరిస్ అమల్ సారు సిరిస్ సార్ ఇద్దరు వాళ్ళ సొంత మామలైనా కూడా మామల కంటే ఎక్కువ నేను తీసుకోవాలి అన్న కసితోటి పనిచేస్తున్నాడు. ఎక్సలెంట్ లీడర్, గట్టిగా క్లాప్స్ ఇస్తాం. ఇంత చిన్న ఏజీ ఆ कितना कमाया, कितना दिन में आप भी बोलो तुम्हारा
मैंने मैं जब first time account I D open करने के लिए गया था तब मेरा एज नहीं था। बाद में मैंने आईडी लिया। आईडी लेने के बाद जब मैं फर्स्ट मेरा अकाउंट खोला था तो मेरे अकाउंट में पहला पेमेंट एडीएमएस का है, जब मेरा एटीन ईयर्स कंप्लीट होने के बाद।
कितना कमाया?
अभी मैंने एट एट मंथ्स के अंदर तकरीबन सत्रह लाख सेवेंटीन लाख रुपए अर्न कर लिए।
Super super great.
Daily యాభై వేల రూపాయలు తీసుకుంటున్నాడు. ఇంత పెద్ద సర్కిల్ ఉంది, ఇంత తోపులం అనుకుంటా, ఇంత మోతబర్ల తిరుక్కుంటా, కనీసం పశువుల గారు తీసుకున్న ఇన్కమ్ కూడా తీసుకోకపోతే సిగ్గు శరం అనేది ఉండాలి మిత్రులారా. తప్పుగా అనుకోకుండా నా మాటలు నొప్పించినట్లే ఉంటాయి, మీకు నోట్లు వస్తాయి. జీవితమైనా చీలు తీసుకోండి, పైరు అరుపుకోకండి. ఎందుకంటే ఎంతో ఏజ్ ఉండి కూడా డబ్బులు సంపాదించలేని పరిస్థితి. నెలకు ఇరవై వేలు ముప్పై వేలు వస్తున్న మహాగగనం. చిన్న పోరగాడు డైలీ యాభై వేలు సంపాదిస్తున్నాడు. అర్థమైందా? A D M S power, A D M S, A D M S జోస్,
Josh A D M S.
జోస్. Youth को इंफॉर्मेशन क्या?
कैसा है ना, अगर आप सोचेंगे ना तो आपसे जरूर होगा, बस आपको कोशिश करनी चाहिए। पहले अगर आपको लगता है कि पहाड़ बहुत बड़ा है, नहीं चढ़ पाएंगे, तो ऐसा पॉसिबल नहीं है। अगर कोशिश करोगे तो जरूर ऊपर तक पहुंचोगे।
वाह,
Thank you, congratulation.
thank you, thank you Samar, super great. Mohan bhai, Shri bhai.
Yes sir, yes sir. आओ कभी तो पूना में दासू भाई को लेके आओ.